నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్ర మంత్రివర్గంలో గొల్ల కుమారులకు అవకాశం కల్పించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులు శ్రీహరి యాదవ్ డిమాండ్ చేశారు. ఈ మేరకు హైదరాబాద్ బషీర్బాగ్ దేశోద్ధార భవన్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో తమకు హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక తమను విస్మరించిందన్నారు. తమకు నామినేటెడ్ పదవుల్లో తీవ్ర అన్యాయం చేశారని ఆరోపించారు. గొల్ల కుమారులకు రాజకీయ అవకాశాలు, బడ్జెట్లో ఆర్థిక కేటాయింపులు కానీ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్న, అందరికి నమస్తే. నాకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ తోటి 30 ఏళ్ళ అనుబంధం ఉంది. 95 ప్రస్తుత విషయం సబ్జెక్ట్కి వస్తే, ఈ గొర్రెల కాపర్లకు సంబంధించి మనకు ఒక 4 దశాబ్దాల పోరాటం మీద వారి రూపాలు పేర్లు మారినా కూడా కోసం మాకంటే ముందు తరం వాళ్ళు, ఇప్పుడు మేము నిరంతరం కొట్లాడాల్సే వస్తుంది. దీని పరిష్కారం కోసము ఏంటంటే రాగి, తుమ్మ చెట్లకు సంబంధించి అంటే జీవాల మీదకు ప్రతి గ్రామాన్ని యూనిట్ గా తీసుకొని కనీసం 20 ఎకరాలు తగ్గకుండా భూమి మేతకు ఇవ్వాలని, అంటే రాగి తుమ్ములో ఉన్న అవి పూర్తిగా గొర్రెల కాపర్లకి వాటి మీద రైట్స్ ఉండేది కదా. బహుశా కాంట్రాక్టర్లకు పెద్ద పెద్ద సంపన్న వర్గాలకు ఉపయోగపడే జీవోలు కొనసాగిస్తున్నారు కానీ ఇప్పుడు అవి బహుశా నెట్ల కూడా దొరుకుతున్నారు. అయినా గత తెలంగాణ గొర్రెల కాపర్ల నుంచి గొర్రెలో కుర్మలో ఒక మంత్రి ఉండేవాడు, కేబినెట్ మంత్రి ఉండేవాడు. వేదికగా కాంగ్రెస్ సర్కార్కి, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ సర్కార్కి గొల్ల కుర్మల పక్షాన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి శుష్క వాగ్దానాల్ని ఎన్నికల తర్వాత ప్రకటించినటువంటి కేబినెట్ లో కానీ, బడ్జెట్ లో కానీ, నామినేటెడ్ కార్పొరేట్ పదవుల్లో కానీ గొల్ల కుర్మలకు మొండి చేయి చూపినటువంటి కాంగ్రెస్ సర్కార్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని మీ నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ చెప్పినటువంటి జిత్నే ఆబాది ఉత్నే భాగీదారి అనే నినాదాన్ని తుంగలో దొక్కి మాకు మొండి చేయి చూపెట్టి మమ్మల్ని ఎండబెడుతున్నటువంటి కాంగ్రెస్ రేవంత్ సర్కార్ ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని కేబినెట్ లో గొల్ల కుర్మలకు అవకాశం కల్పించాలని, కార్పొరేటర్ నామినేటెడ్ పదవులలో విధిగా జనాభా సంఖ్య ప్రకారం 10 కార్పొరేట్ పదవులన్న మినిమం గొల్ల కుర్మలకు ఇచ్చి 10,000 కోట్ల బడ్జెట్ తో ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్న మీ నినాదాన్ని విధానంగా మార్చుకొని అమలు చేయాలని, అదేవిధంగా జీవాల మేతకు, షెడ్లకు, మార్కెటింగ్ సదుపాయాలకు, జీవాలకు, జీవాల కాపర్లకి ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలని, త్వరలో ప్రకటించబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా 42% బీసీలకు రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే లోకల్ బాడీ ఎన్నికలు పోతామన్న మీ డిక్లరేషన్ ని విధిగా అమలు చేయాలని, లేని ఎడల పల్లె పల్లెన గొర్రెల కాపర్ల మందల దగ్గరికి వెళ్లి మందపాట కార్యక్రమం పేరుతో మీ నిర్లక్ష్యపూరిత వివక్షాపూరిత వైఖరిని ఎండగడుతూ 15 లోపు, ఆగస్టు 15 లోపు మీరు స్పందించినట్టయితే, అంటే కేబినెట్ లో గొల్ల కుర్మలకు అవకాశం కల్పించకపోయినా, బడ్జెట్ లో గానీ ఈ గొర్రెల కాపర్లకు సంబంధించినటువంటి ప్రత్యేక స్కీమ్ లో 2 లక్షల నగదు బదిలీ చేయకపోయినా, జీవాల మేతకు, వైద్యానికి, షెడ్లకు, మార్కెటింగ్ సదుపాయాలకు, ఇన్సూరెన్స్ సదుపాయాలు కల్పించకపోయినా ఈ మందబాట కార్యక్రమం పేరుతో పల్లె పల్లెన గొల్ల కురుమలకి మీ వివక్షకు వ్యతిరేకంగా ప్రచారం చేసి ఆగస్టు 15 తర్వాత హైదరాబాద్ లో జనజాతరని, గొర్రెల కాపర్ల జనజాతరని హైదరాబాద్ లో ఏర్పాటు చేసి మీ ఆధిపత్యం 4% కూడా లేనటువంటి ఆధిపత్య కులాలకి 40% పదవులు ఇచ్చినటువంటి మీ సామాజిక దురన్యాయాన్ని కూడా ఎండగడతామని హెచ్చరిస్తున్నాం. పోచమల్లి శ్రీహరి యాదవ్, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు.